నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటోంది అని చాలామంది అంచనా వేస్తున్నారు. కానీ పార్లమెంట్ ఎన్నికల నామినేషన్ల ప్రారంభం కాకుండానే బీఆర్ఎస్ అత్యంత గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుంది అనేది కూడా వాస్తవంగా చెప్పాలి. అయితే టికెట్లు ఇచ్చినా కూడా నేతలు వద్దని వెళ్ళిపోతున్నారు. అంటే టికెట్ల కోసం అడుగుతున్న వారే లేనట్టుగా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తోంది. సో టికెట్తో సంబంధం లేకుండా ముందు అధికార పార్టీతో చేరిపోవాలన్న ఉద్దేశంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి నేతల్లో అత్యంత నమ్మకస్తులైనటువంటి వారు ఉన్నారు. అందుకే ఇవాళ కేటీఆర్ మరి కొంత అసహనానికి గురవుతున్నట్టుగా తెలుస్తుంది. రంజిత్ రెడ్డికి ఎంతో మేలు చేస్తే కవితను అరెస్ట్ చేసిన రోజునే నవ్వుకుంటూ పోయి కాంగ్రెస్లో చేరిపోయిన ఆవేదన ఇవాళ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రాజకీయాల్లో వ్యక్తిగత సంబంధాలకు తావు ఉండదు, అంతా రాజకీయమే అనేది ఖచ్చితంగా ఈ ఎపిసోడ్స్ చూస్తే అర్థమవుతుంది. ఈ లెక్కనే రంజిత్ రెడ్డి చేసింది కరెక్టే, కానీ ఆ నేతలంతా అధికారం పోయినా తమతోనే ఉండేలా చూసుకునే రాజకీయాల్లో బీఆర్ఎస్ పెద్దలు కొంత ఫెయిల్ అయ్యారని అర్థం చేసుకోవాలి. సో ఇక బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఫలితం చూడలేదు, రెండవ శాతం ఉంది. అయితే గ్రేటర్ పరిధిలో క్లీన్ స్వీప్ చేసింది. మెదక్ జిల్లాలో రెండు తప్ప అన్నీ గెలుచుకుంది. బలమైనటువంటి ప్రతిపక్షంగా ఉండటానికి కూడా అవసరమైనటువంటి బలం ప్రజలు ఇచ్చారు. కానీ దాన్ని నిలబెట్టుకోకపోవడంతో లోపం కనిపిస్తోంది ఇవాళ బీఆర్ఎస్లో. సో ఇక బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీని వీడి బీజేపీ కాంగ్రెస్లో నేతలు చేరుతున్నారు. చేరినప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున తీసుకున్నటువంటి నిర్ణయాలు కాదనేది కూడా అర్థమవుతుంది. అయితే సమయం సందర్భాన్ని బట్టి వాళ్ళంతా కూడా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. B R S sitting M P Ranjith Reddy పేరును కేటీఆర్ అందరికంటే ముందుగా ప్రకటించారు చేవెళ్ల అభ్యర్థిగా. ఆ తర్వాత తాను పోటీ నుంచి వైదొలిగి రాజకీయాల నుంచి వైదొలగాలనుకుంటున్నట్టుగా తనతో చెప్పినట్టుగా కేటీఆర్ అన్నట్టుగా ఆయన చెప్పారు. ఆయన కొంత బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడం ఇష్టం లేదనే ఉద్దేశం స్పష్టంగా చెప్పేశారు. అందుకే అధికారికంగా టికెట్ ప్రకటించక ముందే కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా చేవెళ్ల లోక్సభ బరిలో ఇవాళ నిలిచినటువంటి పరిస్థితి. ఇక మల్కాజ్గిరి కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, అట్లాగే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి కూడా పార్టీ మార్పు ముచ్చట అసెంబ్లీ ఎన్నికలకు ముందు నాటిదే, అప్పటి నుంచి కూడా ప్రచారం జరుగుతూనే ఉంది. అయితే మహేందర్ రెడ్డి దంపతులు పార్టీ విడితే తాండూరు, కొడంగల్ వంటి స్థానాల్లో కూడా పార్టీ అభ్యర్థులు గెలుపోటములపైన ప్రభావం ఉంటుందని మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు బీఆర్ఎస్ పార్టీ నేతలు అప్పట్లో. కానీ పార్టీ వీడాలనే ఆలోచన ఉన్నవాళ్ళు కొన్ని రోజుల తర్వాత అయినా కూడా దానికి మొగ్గు చూపుతున్నారనే విషయంలో మహేందర్ రెడ్డి దంపతుల విషయంలో రుజువైంది. అయితే పదేళ్ల పదవులు అనుభవించి పార్టీ మారుతున్నారని కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఇక కార్యకర్తల ఆవేదన కూడా ఇదేగా కనిపిస్తుంది. పార్టీ కోసం ముందు నుంచి పనిచేసినటువంటి వాళ్ళని కాదని ఉద్యమకారుల్లో వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాళ్లకు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇతర పార్టీల నేతలకే పెద్దపీట వేశారని, దీంతో తమకు అన్యాయం జరుగుతుందని కూడా వారు వాపోయినా ఏమీ చేయలేనటువంటి స్థితి ఇవాళ. అందులో కొంతమంది ఇంకా ఇక్కడే ఉండి రాజకీయంగా నష్టపోవాల్సి వస్తుందని కూడా పార్టీ వీడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత వారి బాటలోనే మరికొందరు నడిచే నడుస్తున్నటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ పై ఉద్యమకారుల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ ప్రజల్లో మాత్రం ఆయన నాయకత్వం పైన నమ్మకం ఉంది. అందుకే రెండు వేల పద్నాలుగు నాటికి పార్టీ నిర్మాణం లేకున్నా అన్ని చోట్ల ఆయనే అభ్యర్థి అన్నట్టుగా కూడా అరవై మూడు సీట్లు నాడు బీఆర్ఎస్ గెలుచుకోగలిగింది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఆయన పాలన పట్ల, బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి విధాన నిర్ణయాల పట్ల పూర్తి స్థాయి సంతృప్తి లేకున్నా ప్రత్యామ్నాయం లేకపోవడంతో రెండు వేల పద్దెనిమిదిలో ఏకంగా ఎనభై ఎనిమిది స్థానాలను బీఆర్ఎస్కు కట్టబెట్టారు తెలంగాణ ప్రజలు. కానీ ప్రజలతో ఉన్నటువంటి అనుబంధానికి దూరం కావడంతో వ్యతిరేక మిశ్రమ ఫలితాలు బీఆర్ఎస్కు వచ్చాయి. అందుకే మొన్నటి ఎన్నికల ఫలితాల వరకు కూడా కేసీఆరే కాదు, ఆ పార్టీ ముఖ్య నేతలతో పాటుగా ఎమ్మెల్యేలు కూడా తమ ప్రభుత్వం పైన విమర్శలు చేసినా, తమ పాలనా విధానాలను ప్రశ్నించిన ఒంటి కాలిపై లేచేవారు. సో అందుకే చాలా చోట్ల ఎమ్మెల్యేల వైఖరిపై ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఏళ్ల తరబడి పార్టీ కోసం పనిచేసినా గుర్తింపు లేదని వారితో పాటుగా అప్పటికప్పుడు వచ్చే అవకాశాలు తీసుకున్నటువంటి వాళ్ళే ఎక్కువ శాతం ఉన్నారు. పదేళ్లు పదవులు అనుభవించినటువంటి వాళ్ళు కూడా పార్టీ వీడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కొండనాలకు మందేస్తే ఉన్ననాలుక ఊడినట్టుగా బీఆర్ఎస్ పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం అదే తయారైంది. దీని అంతటికీ కేసీఆర్ స్వయంకృత అపరాధమే కారణం అంటూ కూడా కొంతమంది ప్రజలు వాళ్ళ పార్టీ వర్గాల్లో విస్తృతంగా చర్చలు చేసుకుంటున్నారు. అయితే శూన్యం నుండి సునామీ సృష్టించి అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గట్టి పోరాట యోధుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఒక్కడుగా బయలుదేరి లక్ష మంది సైన్యాన్ని తయారు చేసి ఎన్నో అవకాశాలు, ద్రోహులు, కుట్రలు, కుతంత్రాలు అన్నింటినీ ఛేదించినటువంటి ధీరత్వం కేసీఆర్. అలాంటి ధీరుణ్ణి కూడా కొన్ని కప్పదాట్లు, ద్రోహపు ఎత్తుగడలతో దెబ్బతీయాలనుకునే వారికి తెలంగాణ ప్రజలే బుద్ధి చెప్తారు. సో ఇక కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని ప్రజలు గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటారని కేసీఆర్ చెప్తూ ఉంటారు. సో ఇది కేసీఆర్ ధైర్యం కాదు, నేతల వలసను ఆపలేని అసహాయత అనుకోవచ్చు. గేట్లు తెరిచినట్లుగా రేవంత్ రెడ్డి ప్రకటించిన తర్వాత ఆపడం ఎవరి తరం కావడం లేదు. నిన్న మొన్నటి వరకు కూడా బీఆర్ఎస్ టికెట్ ఇస్తే చాలు గెలిచిపోతామని అనుకున్నటువంటి వారు ఇప్పుడు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చినా ఎందుకు పనికిరాదని వదిలేసిపోతున్నారు. సో ఇక లోక్సభ అభ్యర్థుల్లో పదమూడు మంది కొత్త వాళ్ళను పెట్టారు. వారిలో ఏ విధంగా చూసినా ఎంపీ స్థాయి నేతలు ఎవరూ లేరు. అతి కష్టం మీద ముగ్గురు సిట్టింగ్ ఎంపీలను మాత్రమే కొంత ఒప్పించగలిగారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. వారికి ఇతర చోట్ల ఆఫర్ లేదు కాబట్టి నష్టపోయారు. అయితే లేకపోతే వారు కూడా ఉండేవారు అనేది చర్చ జరుగుతోంది. సో ప్రజలు కాపాడుకుంటారని ఆశపడటం కూడా ఇబ్బంది. ఇప్పుడు ఉన్నది తెలంగాణ రాష్ట్ర సమితి కాదు, టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన ప్రజలతో ఎమోషనల్ కనెక్షన్ పోగొట్టుకుంది బీఆర్ఎస్. భారత రాష్ట్ర సమితి పూర్తిగా ప్రత్యేక రాష్ట్రం అనే ఒక భావోద్వేగ పునాదుల మీద నిర్మితమైంది. అలాంటి పునాదుల్ని కేసీఆర్ ఉద్దేశపూర్వకంగా బలహీనం చేసుకున్నారు, నమ్మకం సడలించుకున్నారు, తెలంగాణ రాష్ట్ర సమితిని అంతర్ధానం చేశారు. సో ఇక ఏ టీఆర్ఎస్ అయితే తమకు ఈ స్థాయిని నిలబెట్టిందో ఆ తెలంగాణ పేరును లేకుండా పార్టీ పెట్టి భారత రాష్ట్ర సమితిగా పోటీ చేశారు. దీంతో ఆయనకు ఇవాళ తెలంగాణ ప్రజలు ఎమోషన్గా కొంత మిస్ అవుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. సో ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత రాజకీయ పునరేకీకరణ పేరుతో కేసీఆర్ ఎలా అయితే అందరినీ అవసరం ఉన్నా లేకున్నా పార్టీలో చేర్చుకున్నారు, ఇప్పుడు అందరూ బీఆర్ఎస్లో ఉండాల్సినటువంటి అవసరం లేదనుకున్నట్లుగానే మారిపోతున్నారు. వారికి బీఆర్ఎస్తో భవిష్యత్తు ఉండదని అనుకోవడం లేదు. ఎంపీ ఫలితాలు ఎలా అర్థమైపోయిందో తెలియదు, కానీ కనీసం ఇవ్వలేని పోటీ కూడా దాని పరిస్థితి లేదని స్పష్టంగా కనిపిస్తూనే ఈ నేతలందరూ తమ దారి తాము చూసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఫైనల్గా కేసీఆర్ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా ఇవాళ ప్రజల్లో కానీ ఆ పార్టీ నేతల్లో కూడా నమ్మకం కోల్పోయి ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.